ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో నాగలక్ష్మి అమ్మవారికి ఆషాఢం సారే తీసుకొని వచ్చారు భక్తులు. అమ్మవారి సంతోషంతో ఆనందంగా ఉన్నారు. ఆమె ఆషాఢం సారి తీసుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. అమ్మవారికి ఆషాఢం సారి తీసుకొని వచ్చి ఈ ఎర్ర చీరతోటి అమ్మవారి ఆషాఢం చీరలో కళకళలాడుతూ ఉన్నారు. పసుపు, కుంకుమ, పళ్ళు, పూలు, గాజులు, అమ్మవారికి కావలసిన అవన్నీ సలిమిడి తీసుకొని వచ్చి అన్ని అలంకారంతో చేయటానికి సిద్ధంగా ఉన్నాము. రాజేశ్వరి అన్నపూర్ణ ప్రవారంకి ఓం నమో నమస్తుభ్యం సర్వదేవతామో నమో. అమ్మవారికి శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారికి మహాకాళి, మహాదుర్గ, మహాలక్ష్మి, మహాసరస్వతి అందరు త్రిశక్తుల అమ్మవారికి అమ్మవారికి ఆషాఢం సారిగా తీసుకుని వచ్చిన భక్తులకి వాళ్ళ కుటుంబంలో సుఖ సౌఖ్యాలు, లక్ష్మీ కటాక్షం, సౌభాగ్యం అన్నీ అందజేయాలని అమ్మవారు కోరుకుంటూ ఈ ఆషాఢం సారిని అమ్మవారికి సమర్పిస్తాను.